ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 17వ అధ్యాయం, శ్రద్ధాత్రయ విభాగ యోగం. అర్జున ఉవాచ యః శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. అర్జునుడు అడుగుతున్నాడు, శ్రీకృష్ణ, శాస్త్రవిధిని త్యజించి భక్తి శ్రద్ధలతో యజ్ఞములను కానీ దైవ పూజలను కానీ కొందరు చేస్తూ ఉంటారు. వారి నిష్ఠ సాత్వికమా, రాజసమా, తామసమా? శ్రీ భగవానువాచ త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజా సాత్వికీ రాజసీ చైవ తామసీ చైతి తాం శృణు. శ్రీ భగవానుడు చెప్తున్నాడు, అర్జున, శాస్త్రోక్తం కాక ఉండక కేవలం స్వభావం అనుసరించి ఏర్పడుచుండు మానవుల యొక్క శ్రద్ధ సాత్వికము, రాజసము, తామసము అని మూడు విధములుగా ఉంటుంది. వాటిని గూర్చి వివరిస్తాను వినుము. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యత్ శ్రద్ధ స ఏవ సః. అర్జున, మనుషులందరి శ్రద్ధయు వారి అంతఃకరణ రీతులకు తగినట్లు ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఏదో ఒక శ్రద్ధ ఉండనే ఉంటుంది. అతని జీవన విధానమంతయు అతని శ్రద్ధకు అనుగుణంగా కొనసాగుతుంది. దానిని బట్టి అతడు ఎట్టి శ్రద్ధ కలిగి ఉన్నదని తెలుసుకునవచ్చును. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసా ప్రేతాన్ భూతగణాం చాన్యే యజంతే తామసా జనాః. వారిలో సాత్వికులు దేవతలను, రాజసులు యక్ష రాక్షసులను, తామసులు ప్రేత భూతగణములను పూజిస్తారు. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే యే తపోజనాః దంభాహంకార సంయుక్త కామరాగబలాన్వితాః.
దంభము, అహంకారము కలవారు, కోరికలు ఆసక్తి కలిగి ఉండువారు, బలగర్వితులు అయినవారు శాస్త్ర విరుద్ధముగా మనఃకల్పితమైన ఘోర తపస్సులను చేస్తూ ఉంటారు. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యా అసుర నిశ్చయాన్. శరీరముల యందున్న జీవులను మరియు అంతర్యామిగా అనగా పరమాత్ముడైన నన్ను కృషింపచేయువారు అజ్ఞానులైన అసుర స్వభావము కలవారని ఎరుంగుము. ఆహారస్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. అర్జున, మనుష్యుల స్వభావమును అనుసరించి వారికి ఇష్టములైన ఆహారములు కూడా మూడు విధములుగా ఉంటాయి. అట్లే ఆయా మనుష్యులు ఆచరించు యజ్ఞములు, తపస్సులు, దానములు కూడా మూడు విధములుగా ఉన్నాయి. వాటిని గూర్చి వేరువేరుగా విశదపరుస్తాను వినుము. ఆయుః సత్వబలారోగ్యః సుఖః ప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యా ఆహారాః సాత్విక ప్రియాః. ఆయువును, బుద్ధి, బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి మున్నగు వాన్ని అభివృద్ధి పరుచునవియు, పాలు, చక్కెర మొదలగు ధన రసపదార్థములను, వెన్న, నెయ్యి మొదలగు స్నిగ్ధ పదార్థములను, ఓజస్సును అభివృద్ధిపరచు స్థిర పదార్థములను, సాత్విక స్వభావమును పెంచు హృదయ పదార్థములను సాత్వికములకు ఇష్టములైనవి. కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష్ణరూక్ష విదాహినః ఆహారా రాజసస్యేష్ఠ దుఃఖశోకామయప్రదాః. చేదు, పులుపు, ఉప్పు, కారము రుచులకు సంబంధించినవి, మిక్కిలి వేడి వస్తువులు, మాడిన పదార్థములు దాహము కలిగించినవి. అట్లే దుఃఖము, చింత, రోగములను ఉత్పన్నము చేయు ఆహార పదార్థములను రాజస స్వభావము గలవారికి ఇష్టములవుతాయి. యాతయామం గతరసం పూతిపర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం.
అర్ధపక్వములైన పదార్థములు అంటే సరిగా ఉడకనివి, రసహీనములు, దుర్గంధయుక్తములు, పాసిపోయిన పదార్థములు, ఎంగిలి వస్తువులు, అపవిత్ర పదార్థములు మొదలగునవి తామస స్వభావము గలవారికి ఇష్టమైనవి. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో య యుజ్యతే యస్తవ్యమేవేతి మనః సమాధాయ ససాత్వికః. శాస్త్రోక్తమైనదియు ఈ యజ్ఞము నాకు కర్తవ్యం అని మనస్సున దృఢముగా నిశ్చయించుకొనబడినదియు ప్రతిఫలాపేక్ష లేకుండా చేయబడినది అయిన యజ్ఞము సాత్విక యజ్ఞము అనబడుతుంది. అభిసంధాయ తు ఫలం దంభార్థమపి చైవ యత్ యజతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. అర్జున, సరి అయిన నిష్ట లేకుండా ఆడంబరము కొరకు ఆచరింపబడినదియు ప్రతిఫలాపేక్షతో చేయబడినది యజ్ఞము రాజస యజ్ఞము అని ఎరుంగుము. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. శాస్త్రవిధిని అనుసరింపనిదియు, అన్నదాన రహితమైనదియు, మంత్రహీనమైనదియు, దక్షిణలు లేనిదియు, శ్రద్ధారహితమైనది యజ్ఞము తామస యజ్ఞం అనబడుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.